ఆధునిక ప్రపంచంలో ఇప్పుడు ఏదైతే మంచి సంస్థలు ఉన్నాయో, మంచి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయో, మంచి షేర్స్ ఉన్నాయో, మంచి స్టాక్స్ ఉన్నాయో, అందులో పొదుపు చేసుకుంటూ వెళ్ళడం అనేది అది మన పౌర హక్కు.
మీకు ఆర్థిక విషయాలు తెలియకపోతే you will easily fall prey to the conmen.
Absolutely. ప్రతి నెల ఐదు వేలు, పదివేలు, ఐదు వేలు, పదివేలు అలా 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 తెలియకుండా మ్యాండేట్ పెట్టుకుని వెళ్ళిపోయి ఒక్కొక్కరి దగ్గర ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు ఇట్లా ఫండ్ తయారు చేసుకున్నారు.
అవును. నమస్తే, welcome to three T V. Anil, welcome to the show.
నమస్కారం సార్.
ఈ రోజున్న గ్లోబల్ ఆపర్చునిటీస్ని ట్యాప్ ఇన్ టు దెమ్ అనేది మీరు చెప్తున్నారు పదే పదే.
పీపుల్ are నా ఇది దీన్ని నేను లాస్ట్ టైం మాట అన్నాను నేను. మీ చుట్టూ జరుగుతున్న మీకు ఆర్థిక పరిజ్ఞానం లేకపోతే అది ఆర్థిక నేరం.
ఎస్
ఆర్థిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన బాధ్యత, అవసరం ప్రతి మనిషికి ఉంది.
ఎస్
ఆర్థిక పరిజ్ఞానం లేకపోవడం అనేది ఆర్థిక నేరం. సో మనము ఇది తెలుసుకోకపోవడం వల్ల మనం ఆర్థిక నేరగాళ్ళం అవుతున్నాం.
యా అవును.
మన హక్కు, మన దేశంలో సాంప్రదాయబద్ధమైన ఈ వ్యవస్థల నుంచి బయటకు వచ్చేసి ఆధునిక ప్రపంచంలో ఇప్పుడు ఏదైతే మంచి సంస్థలు ఉన్నాయో, మంచి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయో, మంచి షేర్స్ ఉన్నాయో, మంచి స్టాక్స్ ఉన్నాయో, అందులో పొదుపు చేసుకుంటూ వెళ్ళడం అనేది అది మన పౌర హక్కు.
We were actually talking about investments కదా, ఇన్వెస్ట్మెంట్స్.
అవును.
అండ్ మన గత షోలలో కూడా మాట్లాడింది హార్డ్ ఎర్న్డ్ మనీ ఎట్లా స్మార్ట్గా కూడా ఎర్న్ చేయాలనేది మీరు చాలా, మనం కనీసం ఏడెనిమిది షోలు చేసినాం.
అవును అవును అవును
ఆ షోలు అన్నింటిలో కూడా మీరు చాలా చెప్పిండ్రు. డీమ్యాట్ అకౌంట్ లేకపోవడము నేరం అన్నారు మీరు, ఆర్థిక నేరం అన్నారు.
ఆర్థిక నేరం అది. ఎస్,
అండ్ ఆర్థిక విషయాలు తెలుసుకోకపోవడము ఆర్థిక నేరం అన్నారు మీరు.
అవును,
అది ఎట్లా నేరం అవుతుందంటే, నాకేమనిపిస్తుంది అంటే మీకు ఆర్థిక విషయాలు తెలియకపోతే you will easily fall prey to the conmen.
Absolutely
So మీరు ఆర్థిక నేరగాళ్ళకి పనికొచ్చే టూల్ అవుతున్నారు మీరు తెలియకపోవడం వల్ల.
టూల్ అయిపోతారు. అవును.
That it self ఇదే నేరం.
And you are also doing a big grave crime for your children and your pedigree. మీ భవిష్యత్ తరాలకు చాలా పెద్ద అన్యాయం చేసిన వాళ్ళు అవుతున్నారు.
Yes yes yes
imagine మన పేరెంట్స్, మన తల్లిదండ్రులు ఓ ఇరవై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం అనుకుందాం, ఒక నలభై ఏళ్ళ క్రితం, ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్, నలభై ఏళ్ళ క్రితము ఇండియాలో ఉన్న టా ఇప్పుడు ఈ so called top most companies ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మనం అనుకున్న పెద్ద పెద్ద కంపెనీస్, హిందుస్థాన్ లివర్ లాంటి companies, లేకపోతే టీసీఎస్ లాంటివో, లేకపోతే ఇన్ఫోసిస్ లాంటివో, ఇలాంటి వాటిలోనో ముప్పై ఏళ్ళ క్రితము, ఓ నలభై ఏళ్ళ క్రితం వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తుంటే ఓ లక్ష రూపాయలు ఎక్కువ అవసరం లేదు.
yeah yeah అవును,
ఈరోజు ఆ నెట్వర్క్ ఎంత ఉండేది? మన దగ్గర వందల కోట్లలో ఉండేది.
కరెక్ట్ కరెక్ట్
ఈ ఈ ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ ప్రయాణంలో ఎన్నోసార్లు పడి ఉంటే ఎన్నోసార్లు లేచి ఉంటాయి.
అవును.
పీపుల్ ఎవరైతే స్టాక్ మార్కెట్ని జూదంకి జూదశాల లాగానో లేకపోతే అదేదో వ్యవసాయంలాగా చూసే వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. They are none of our business.
Yeah యా.
వాళ్ళందరూ కూడా ఫాల్ ప్రే బ్యాచే.
అంటే వాళ్ళందరూ కూడా ఈ ట్రేడింగ్లోకి లేకపోతే వీళ్ళు వాళ్ళు దొరికిపోతారు.
ఏ- ఏ- ఏదో ఒక రోజు వాళ్ళు దొరికిపోతారు.
రెండోది ఏంటంటే వాళ్ళకి అవగాహన లేదు. సో అవగాహన లేని వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
We should not think about them.
అవును అవును
And we're talking about those sensible people who wanted to create wealth and give big time corpus to their kids and family.
Yes yes
So వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటే ఇరవై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం మన పేరెంట్స్ కానీ మన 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 పెద్దవాళ్ళు కానీ వాళ్ళు ఇందులో పెద్ద పెద్ద కంపెనీస్లో, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుకున్న పెద్ద కంపెనీస్ అయినప్పుడు చిన్న కంపెనీస్లే, అందులో వాళ్ళు కనుక ఇన్వెస్ట్ చేస్తుంటుంటే, అట్లీస్ట్ మనం ఒక పదిహేను ఏళ్ళ క్రితం చేస్తుంటుంటే ఈ రోజు మనం చాలా పెద్ద కార్పస్ మన పిల్లలు చేస్తుండేవాళ్ళం.
అవును. ఉమ్. అవును, నిజం నిజం.
ఈ టైంలో మీకు ఎన్నో జరిగాయి. ఇరవై ఏళ్లలో మీకు ప్రభుత్వాలు మారాయి, రెసిషన్స్ వచ్చాయి, సబ్ ప్రైమ్ క్రైసిస్ వచ్చింది, హర్షద్ మెహతా స్కామ్స్ స్కాండల్స్ జరిగాయి, రెసిషన్ తట్టుకుని ఎన్నో జరిగాయి, యుద్ధాలు జరిగాయి, మీకు ఎన్నో జరిగాయి.
అవును, చాలా రెసిషన్ని తట్టుకుంది కూడా భారతదేశం.
బట్ స్టిల్ మన గ్రాఫ్ ఎప్పుడు గ్రోత్ గ్రాఫే.
అవును,
మన దగ్గర ప్రపంచం ఎప్పుడు కూడా అభివృద్ధిలోనే ఉంటుంది, ప్రగతి పదంలోనే ఉంటుంది.
చ- అవును అవును
ఇవన్నీ ఇంటర్మీడియట్ ఈవెంట్స్.
అవును
ఈ మధ్యంతర ఈవెంట్స్ని, సంఘటనలను దృష్టిలో పెట్టుకొని ప్రపంచం ఎప్పుడు శాశ్వతంగా ఇలాగే ఉంటుంది అనుకోవడం పొరపాటు. కరోనా లాంటి ఉత్పాతాన్ని, అట్లాంటి విపత్తు విపత్కర పరిస్థితులే మనం ఎదుర్కొన్నాం. సో ఇవన్నీ this are just nothing.
అవును.
So long term పర్స్పెక్టివ్లో ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, పది ఆ పర్స్పెక్టివ్లో ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఎవ్రీ నెల ప్రతి నెల మీరు వాయిదా పద్ధతిలో కట్టుకుంటూ వెళ్తూ ఉంటే మీరు పెద్ద కార్పస్ తయారు చేసిన వాళ్ళు అవుతారు, ఒక పెద్ద ఒక ఒక సంస్థను తయారు చేసిన వాళ్ళు అవుతారు.
ఉమ్, ఉమ్,
మీ పిల్లలకు ఎంత పెద్ద నిధిని మీరు బహుకరిస్తున్నారో తెలియదు.
ఉమ్. ని- ని- నిజం.
So there are lot of people హైదరాబాద్లో చాలామంది డాక్టర్లు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
ముప్పై ఏళ్ళ క్రితం డాక్టర్స్, నాకు వ్యక్తిగతంగా తెలిసిన డాక్టర్స్ ఉన్నారు. ప్రతి నెల ఐదు వేలు, పదివేలు, ఐదు వేలు, పదివేలు అలా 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 తెలియకుండా మ్యాండేట్ పెట్టుకుని వెళ్ళిపోయి ఒక్కొక్కరి దగ్గర ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు ఇట్లా ఫండ్ తయారు చేసుకున్నారు.
అవును. ఎస్.
వాళ్ళ సంపాదన, వాళ్ళ ఆర్జన కన్నా కూడా ఇవే ఎక్కువ ఉన్నాయి.
అవును.
వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న నెట్వర్క్ కన్నా కూడా ఇవే ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
Genuinely speaking, there are there are multi bagger companies which have given thousand times, two thousand times.
Um.
So ఈరోజు మనం కోకాపేటలో వంద కోట్లు మాట్లాడుకుంటున్నాం. కోకాపేట లక్ష రూపాయలు ఉన్న రోజు మన ఏదైనా ఏదైనా super rich, super great company పట్టుకొని ఉంటే అది దీనికన్నా రిటర్న్ ఇచ్చింది కంపారిటివ్లీ.
అవును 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 నంబర్ తక్కువ ఉండొచ్చు.
అవి తక్కువ ఉండొచ్చు బహుశా, అలాంటి అలాంటి కంపెనీస్ తక్కువ, నెంబర్ తక్కువ ఉండొచ్చు. But there are companies which have given extraordinary results in terms of the returns.
yeah, yes, results.
So అలాంటివి ఎన్నో ఉన్నాయి మన దగ్గర సంస్థలు.
అవును.
మనం చేయాల్సింది ఏంటంటే, సరే మనకు సొంతంగా డిమాట్ అకౌంట్ చేసుకొని ఒక పది పదిహేను కంపెనీస్ మంచిగా ఐడెంటిఫై చేసి ప్రతి నెల వాయిదా పద్ధతిలో కట్టుకోవడం ఒక ఎత్తు.
ఉమ్, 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 ఉమ్,
ఇది చాలా మంచి పద్ధతి, ఇది చాలా మంచి సిస్టమ్. ప్రతి నెల మీరు ఒక పది పది కంపెనీస్, ఎక్కువ అవసరం లేదు, పది మంచి కంపెనీస్ ఐడెంటిఫై చేసుకొని ప్రతి నెల పది కంపెనీస్లో పదివేలు అనుకోండి, ఓ దాంట్లో వెయ్యి, ఓ దాంట్లో వెయ్యి, ఓ దాంట్లో వెయ్యి యావరేజ్ చేసుకుంటూ వెళ్ళి అలా వెళ్తూ ఉంటే ఆ ఫండ్ ఇచ్చే మ్యాజిక్ ఏదైతే ఉంటుందో అది అన్బిలీవబుల్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అది ఆ కిక్ వేరే ఉంటుంది.
చ- ఆ కిక్.
మీరు పడుతుంది మార్కెట్.
యా.
సపోజ్ అనుకుందాం నిన్న మొన్న నిన్న పడింది market, April first, April fools day rally అయింది, పడింది.
um. నాలుగైదు రోజులు ర్యాలీ అయినట్టుంది, తర్వాత మళ్ళీ పడిపోయింది.
నిన్న ట్రంప్ యుద్ధ హెచ్చరికలు చేశాడు ఇరాన్ మీద కాబట్టి పడింది. అది Golden opportunity.
యా.
ఆ టైంలో కొనడం.
ఆ, కొ- కొనడం.
ఆ టైంలో మీ దగ్గర ఇరవై వేలు ఉన్నా, ముప్పై వేలు ఉన్నా, నలభై వేలు ఉన్నా, లేదా సినిమాకి వెళ్దాం అనుకున్నా, లేదా ఆ రోజు పట్టు చీర కొందాం అనుకున్నా, ఏదో డిజైనర్ డ్రెస్ కొనుక్కుందాం అనుకున్నా, లేకపోతే డిన్నర్కి వెళ్దాం అనుకున్నా, ఆ మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అసలు ఏం ఆలోచించకుండా ఆ ప్రోగ్రామ్ పోస్ట్పోన్ చేసి ఇందులో పడేసేయాలి.
Yeah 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 yes
So whenever you get this kind of golden opportunity of market fall, you have to dump your additional money.
yeah yes అవునవును spare money spare money, additional money.
దేనికోసం పెట్టుకుని ఉంటాం కదా, కొద్ది డబ్బు పెట్టుకుని స్పేర్ మనీ పెడతాము ఏ తీర్థయాత్రల కోసమో, తెలివిగా ఇన్వెస్ట్ చేయడం.
ఈ కొంచెం తెలివిగా ఇన్వెస్ట్ చేయడం.
సో మీకు అలా పడ్డప్పుడల్లా మీకు మళ్ళీ మీ ఫండులు ఇవన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడల్లా ఫండ్ పెద్ద పెరుగుకుంటూ పోతుంది.
యా
మొదటి ఐదు సంవత్సరాలు, I keep saying this to many people, first ఒక ఫండ్ మేనేజర్ చేయాల్సిన పని, మనం వ్యక్తిగతంగా ఫండ్ మేనేజర్ అయినప్పుడు మొదటి మొదటి ఐదు నుంచి ఆరు సంవత్సరాలు we should not look at value. మనం వాల్యూ చూడకూడదు, వాల్యూమ్ చూడాలి.
యా ఎస్
ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో ఓ పది కంపెనీస్ మనం ఐడెంటిఫై చేసాం. ఆ పది కంపెనీస్లో ఎన్ని షేర్స్ కొంటున్నాము, ఆ కంపెనీలో ఎన్ని వాల్యూమ్స్ మనం అక్యుములేట్ చేసుకుంటున్నాం మాత్రమే చూడాలి.
అవును.
రెండు వందల రూపాయలకు కొన్నాము, అది వంద రూపాయలకు వచ్చింది, నో ప్రాబ్లం, రానివ్వండి, మళ్ళీ యాడ్ చేయండి.
యా యా
ఈ మొదటి ఐదారు సంవత్సరాలు మీరు ఓన్లీ వాల్యూ అక్యుములేట్ చేసుకుంటూ వెళ్ళాలి, వాల్యూమ్ అక్యుములేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఐదారేళ్ల తర్వాత మీకు వాల్యూ అన్లాకింగ్ జరుగుతుంది. ఎందుకంటే అప్పటికే పీక్ స్టేజ్లో ఉండడమో, లేకుంటే వాటి స్టార్టప్ కంపెనీస్ అయి ఉండడమో, లేకపోతే ఆ కంపెనీస్ వాల్యుయేషన్స్ ఎక్స్పెన్సివ్ ఉండడమో ఏదో జరుగుంటుంది. బహుశా మంచి కంపెనీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి పీ రేషియోస్ ఎక్కువ ఉంటాయి, ప్రాఫిట్ ఎర్నింగ్ రేషియోస్ ఎక్కువ ఉంటాయి.
యా యా
వాటి కొన్ని కొన్ని సందర్భాల్లో ఈపీఎస్ అర్నింగ్ పర్ షేర్స్ తగ్గి ఉండి కరెక్షన్ అవుతూ ఉంటాయి.
యా
మీరు మంచి కంపెనీస్ ఐడెంటిఫై చేసి ఒక ఐదు ఆరు సంవత్సరాల వరకు ఎట్టి పరిస్థితుల్లో మీరు దాని వాల్యూ చూడకండి.
ఎస్
మీరు చూడాల్సింది వాల్యూమ్. మీరు ప్రతి నెల ఒక యూనిట్ ఒక యూనిట్ ఒక యూనిట్ కొనుక్కుంటూ వెళ్ళారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరానికి ఒక పన్నెండు యూనిట్లు కొన్నారు, ఒక ఐదేళ్ళకు అరవై యూనిట్లు కొన్నారు. మీరు అరవై యూనిట్లకు కొనడం మాత్రమే చూడండి. ఈ అరవై యూనిట్లకు మధ్యలో చిన్న చిన్న డబ్బు వచ్చినప్పుడల్లా చిన్న మొత్తాలు మళ్ళీ ఇంకో ఇరవై మూడు యూనిట్లు ముప్పై యూనిట్లు యాడ్ చేయండి, వీలుంటే దాన్ని వంద యూనిట్లు చేయండి.
యాడ్ చేయటం. అవును.
దాని తర్వాత ఎప్పుడైతే వాటి ఈపీఎస్ అర్నింగ్ పర్ షేర్స్ పెరుగుకుంటూ పోతుంటుందో, దాని పీ రేషియోస్ మారుకుంటూ పోతుందో, దాని గ్రోత్ స్టోరీ మారుకుంటూ పోతుందో, ఆ కార్పస్ ఫండ్ ఇచ్చే మ్యాజిక్ అన్బిలీవబుల్.
యా అవును.
మీరు మ్యూచువల్ ఫండ్లో కానివ్వండి, స్టాక్ మార్కెట్లో కానివ్వండి, ఒక ఒక సీజన్డ్ ఇన్వెస్టర్ చేసే పని ఏంటంటే వాళ్ళు ఎప్పుడైనా సరే అక్యుములేషన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
They don't look at, they don't care what is the value of the share price today.
Yeah
ప్రతిరోజు షేర్ ప్రైస్ ట్రాక్ చేయరు, ప్రతి నెల దాన్ని అక్యుములేట్ చేసుకుంటూ వెళ్తారు.
యా ఎస్
అది ఒకే రో ఒక సంవత్సరంలో ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరం ఒక ఒక షేర్ వంద రూపాయలు ఉంది, నెక్స్ట్ ఇయర్ మీకు యాభై రూపాయలు కావచ్చు, అరవై రూపాయలు కావచ్చు, డెబ్బై రూపాయలు కావచ్చు.
అవును అవును అవును
బట్ ఓ ఐదారేళ్ళు దానికి స్పేస్ ఇచ్చి దాని అక్యుములేట్ వాల్యూమ్ అక్యుములేట్ చేసుకుంటూ వెళ్తే తర్వాత దాని ఈపీఎస్ అర్నింగ్స్ మారినా కొద్దీ, దాని పీఈ రేషియోస్ మారినా కొద్దీ, దాని బుక్ వాల్యూస్ మారినా కొద్దీ అది ఎట్లా పెరుగుకుంటూ పోతుంది అని అంటే వాటి గ్రాఫ్ అన్బిలీవబుల్ అనమాట.
Yeah
That's how multi baggers will పుడతాయి. మల్టీ బ్యాగర్స్ పుట్టేవి అక్కడే.
యా
ఒక మన అంటారు కదా, ఒక స్టాక్ హండ్రెడ్ టైమ్స్ రిటర్న్ ఇచ్చింది, టూ హండ్రెడ్ టైమ్స్ రిటర్న్ ఇచ్చిందని, నా లక్ష రూపాయలు కోటి రూపాయలు అయింది, నా లక్ష రెండు కోట్లు అయింది, నా లక్ష పది కోట్లు అయింది అంటారు కదా.
అవును యా
ఎలా వస్తుందంటే ఇలాగే అవుతుంది అది.
అవును అవును
సో మీరు దానికి స్పేస్ అండ్ టైం ఇవ్వాలి. You have to give space at the same time time. నాలుగేళ్ల క్రితం కరోనా టైంలోనే మీకు ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానివ్వండి, ఫార్మా ఇండస్ట్రీ కానివ్వండి, మన బ్యాంకింగ్ ఇండస్ట్రీ కానివ్వండి, టెక్స్టైల్ కానివ్వండి, ఎఫ్ఎంసీజీ కానివ్వండి, you take any sector, corona లాంటి ఆపర్చునిటీలో ఇన్వెస్ట్ చేసుకున్న అది వన్స్ ఇన్ బ్లూ అది గోల్డెన్ ఆపర్చునిటీ. ఒక ఇన్వెస్టర్ పర్స్పెక్టివ్లో కరోనా అనేది ఒక జాక్పాట్ ఆపర్చునిటీ, మళ్ళీ అలాంటిది రాదు.
అవును
అలాంటి అలాంటి దురదృష్టకరమైన పరిస్థితులను మనం కోరుకోము, కానీ అలాంటి ఆపర్చునిటీ రావాలని కోరుకుంటాం.
యా యా.
సో అలాంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదు.